Hi everyone, welcome to Roja ఇంట్లో ముచ్చట్లు. ఈరోజు నేను వినాయకుడికి నూట ఎనిమిది ఉండ్రాలతోటి పూజ చేసుకున్నానండి. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఉండ్రాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఇలాగే చేస్తారని అనుకుంటున్నాను నేను. చేస్తే కనుక కామెంట్లో పెట్టండి. నూట ఎనిమిది ఉండ్రాలు చిన్న చిన్నగా చేసుకుని నామానికి ఒక ఉండ్రం చొప్పున పూజ చేసుకుంటాను అన్నమాట. ఫస్ట్ ఒక గ్లాసు బియ్యం రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు గిన్నెలో పోసుకుని ఇలా స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత శనగపప్పు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్ తగినంత వేసుకోవాలి. వేసుకుని బాగా మరగాలండి, బాగా ఉడకాలి. శనగపప్పు బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత అప్పుడు ఈ రవ్వ అది వేసుకోవాలి. వేసుకుని ఉండ్రాళ్ళు చేసుకోవాలన్నమాట. ఎక్కువ వినాయక చవితికి చేస్తూ ఉంటారు ఉండ్రాళ్ళు. లేదంటే ఏదైనా విఘ్నేశ్వర బియ్యం మీద పోసినప్పుడు, అంటే ఒడుగులకి, ఈ పెళ్ళిళ్ళకి వీటికి చేస్తారు కదా. ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వినాయకుడికి ఇలా ఉండ్రాళ్ళు చేసి నైవేద్యం పెట్టుకుంటారు. సో నేనైతే ఇలా రవ్వ పోస్తున్నానండి. రవ్వ ఉడికిన తర్వాత అప్పుడు ఉండ్రాళ్ళు చేయాలన్నమాట. తర్వాత ఈ వినాయకుడికి పూజ చేసుకుంటే ఇలా నూట ఎనిమిది ఉండ్రాలతోటి చాలా మనశ్శాంతిగా ఉంటుందండి నాకైతేను. ఏదైనా కొంచెం ఇంట్లో చికాకుగా అనిపిస్తే నేను దండం పెట్టుకుని ఒక బుధవారం ఇలాగ చేసుకుంటూ ఉంటాను. ఇలా చిన్న చిన్న ఉండ్రాలు చేసుకుని అలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి వేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం పిండి అదే బియ్యం రవ్వతోటి కొన్ని ఉండ్రాలు పెద్దవి చేసుకుని నైవేద్యానికి పెట్టుకోవాలి పక్కని. అవి కాక ఇవి చేసుకోవాలన్నమాట. ఓం గం గణపతయే నమో నమః అనుకుంటూ మొదలుపెట్టానండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అని ప్రార్థన చేసుకుంటూను ఆ తండ్రికి పూజ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల చాలా మనశ్శాంతిగా ఉంటుంది నాకైతేను. చాలా మంచిది కూడా వినాయకుడికి పూజ చేసుకుంటే. తొలి పూజలు అందుకునే దైవం కదా వినాయకుడు. ఆ తండ్రిని తలుచుకుని మనం పూజ చేసుకుంటే మనకి అవ్వని పనులు అంటూ ఏం ఉండవు, అన్నీ సవ్యంగా చేస్తాడు ఆ తండ్రి అని మా నమ్మకం అన్నమాట.
ఇలా పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. వీలైతే మీరు కూడా చేసుకోండి. అందరూ ఆనందంగా ఉండండి, సంతోషంగా. పిల్లలకి పెద్దలకి కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది. చదువు బాగా వస్తుంది పిల్లలకి కూడాను. అంతేనండి, సింపుల్గానే అయిపోతుంది. కొంచెం బాయ్ ఎవ్రీవన్.